Hello my YouTube family, అందరూ బాగున్నారా అండి? నేను చాలా బాగున్నాను. హైదరాబాద్కి వెళ్ళామండి. మన ట్రైన్ జర్నీ షార్ట్ వీడియో చూసారు కదా, హైదరాబాద్కి వెళ్ళాము. ఈ శారీస్ ఎంత బాగున్నాయంటే లెవెన్ హండ్రెడ్ ఓన్లీ. ఇంతకు ఎక్కడో చెప్పకుండా లెవెన్ హండ్రెడ్ అని అంటుందంట అంటారా? Narsing అండి, ఎల్బీ నగర్లో Narsing కి వెళ్ళాము. నేను అక్క కొన్ని మ్యాచింగ్స్ కావాల్సి ఉంటే వెళ్ళామన్నమాట. నేనేం తీసుకున్నానో కూడా నేను మీకు మధ్యలోనే చూపిస్తాను, కంటిన్యూ చేయండి, ఓకేనా? ఎక్కడ స్కిప్ చేయొద్దు. ఇక్కడ వచ్చేసి ఇవన్నీ కూడా కలంకారీ చున్నీస్ అండి, దుపట్టాలు. ఓ ఎయిట్ హండ్రెడ్ అండ్ చేంజ్ ఉన్నాయి, ఎయిట్ హండ్రెడ్ థర్టీయో అలా ఉన్నాయన్నమాట. ఇవన్నీ రకరకాల కలర్స్ చాలా బాగున్నాయి. డ్రెస్సెస్లోకి ప్లెయిన్ డ్రెస్ స్టిచ్ చేసుకొని ఆ తర్వాత ఇది వేసుకున్నామంటే అసలు సూపర్ అంటే సూపర్గా ఉంటుందన్నమాట. డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్తో చాలా అంటే చాలా బాగున్నాయి. Narsing షాపింగ్ అంటే నాకు మా అక్కకి పిచ్చి అంటే అసలు భలే వెళ్తామండి. చాలా బాగా. ఇంతకుముందు ఒక టెన్ ఇయర్స్ ముందు ఏది కూడా రెడీమేడ్ కొనేవాళ్ళం కాదండి మేము. మేము అక్కడికి వెళ్ళి సెట్ చేసుకొని డ్రెస్సెస్ Stitching చేయించాను అక్కకి నాకు. అవన్నీ కూడా మీకు రాబోయే వీడియోస్లో చూపిస్తాను. అలాగే Stitching వీడియోస్ కూడా కంటిన్యూ అవుతున్నాయండి. ఇక్కడ మా అక్క తన లెహంగాలోకి చున్నీ కోసం వెతుకుతూ ఉందన్నమాట. ఇంకా నేను వెళ్ళాను అక్కడికి. వెళ్తే ఈ చున్నీ బాగుంది అనిపించింది. నెక్స్ట్ ఇంకొక చున్నీ కూడా చూద్దాము ఈ కలర్లో అని చెప్పేసి ఇంకొక చున్నీ తీస్తున్నాను అనమాట. చున్నీ అనొచ్చా మరి దుప్పట్టా అనొచ్చా నాకైతే ఐడియా లేదు. టూ అండ్ హాఫ్ మీటర్ వరకు ఉన్నాయి ఇవి. ఇంకా మీరే చెప్పాలి, మీలో ఎవరికైనా ఐడియా ఉంటే చెప్పండి. ఇదిగో ఇదైతే నాకు భలే అంటే భలే నచ్చింది. కాస్ట్ వచ్చేసి టూ థౌజండ్ టూ హండ్రెడ్ అలా ఉందండి శారీ. ఈ దుపట్టా కాస్ట్ చూపిస్తాను, క్లియర్గా చూపిస్తాను చున్నీ తీసి. ఇంతకీ మీలో Narsing లో దొరికే క్లాత్ అంటే ఎంతమందికి ఇష్టం చెప్పండి? కొంచెం కామెంట్ చేసి మీ ఒపీనియన్స్ కూడా చెప్తా ఉంటే నాకు కొంచెం ఎంకరేజ్గా ఉంటుందబ్బా. ఇప్పటి నుంచి మిక్స్ అండ్ మ్యాచ్ కుర్తీస్ కానీ బ్లౌజెస్ కానీ ఇవన్నీ కూడా మన ఛానల్లో రాబోతున్నాయండి. మేమేం తీసుకున్నాము ఈ షాప్లో అనేది కూడా మీకు మధ్యలోనే చూపించేస్తాను. మళ్ళీ ఎండింగ్ వరకు పెట్టేసి లేదా ఇంకొక వ్లాగ్ చేసేంత ఇది కాదనమాట. తక్కువనే తీసుకున్నాము, మరి అంత ఎక్కువైతే తీసుకోలేదు. ఇదిగోండి చెప్పాను కదా ఈ చున్నీ ఎంత బాగుందంటే చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇంతకు ఈ రెండిట్లో మేమేం చున్నీ తీసుకున్నాము అని అంటే ఈ చున్నీ కాస్త యంగ్స్టర్స్కి లెహంగా వాటికి బాగుంటుందిలే, మనకి ఇది డీసెంట్గా ఉంటుందని ఫస్ట్ వన్ అక్క చేతిలో ఉంది కదా ప్లెయిన్ బార్డర్ వచ్చేసి, అది కూడా రాసుల క్లాత్ లాగా ఉందన్నమాట. అదే తీసుకుంది. మీరు చూసారు కదా ఫస్ట్లోనే తీసుకున్నది అదనమాట. అది తీసేసుకుంది. ఆ దుప్పట్టా కాస్ట్ వచ్చేసి ట్వెల్వ్ హండ్రెడ్. చూసారా ఎంత బాగుందో కదా. ఈ చున్నీ వచ్చేసి ఆర్గంజా అండి. ఈ దుప్పట్టా వచ్చేసి ఆర్గంజా, ప్యూర్ ఆర్గంజా. ఇది కూడా టూ థౌజండ్ చేంజ్ ఉందండి కాస్ట్.
ఇంకా మాకు కావాల్సిన మిక్స్ అండ్ మ్యాచ్ మేము వెతుకుతూ ఉన్నాం అనమాట. అసలు ఇదైతే గ్రీన్, బాటిల్ గ్రీన్ పట్టు ఎంత బాగుందంటే ఫిఫ్టీన్ హండ్రెడ్ అండి మీటరు. ఇంతకీ మీలో ఇలా షాపింగ్కి వెళ్తే ఫస్ట్ బిల్లు చూసేవాళ్ళు ఎంతమంది అబ్బా? నాతో కామెంట్ చేయండి. నేనైతే ఫస్ట్ బిల్లే చూస్తాను, ఇది మన బడ్జెట్లో ఉందా లేదా, వస్తుందా రాదా అనే చూస్తాను. మీలో ఎంతమంది ఉన్నారు ఇట్లాగా కాస్ట్ ముందు తెలియాలి ఫస్ట్, మిగతాది అంతా మళ్ళీ చూద్దాం అనే వాళ్ళు ఎంతమంది ఉన్నారు? కామెంట్ చేస్తారా? చేయండి అబ్బా. ఇది వచ్చేసి లెహంగాస్కి అనమాట. ఇది వచ్చేసి ఎయిట్ హండ్రెడ్ చేంజ్ పడింది కాస్ట్. కింద మనకి కట్ వర్క్ లాగా ఇచ్చారు కదా, ఇది లెహంగాస్కి చాలా అంటే చాలా బాగుంటుందండి. ఇట్లాంటివన్నీ అంటే రకరకాలు ఉన్నాయి. నాకు ఈ బ్లూ అండ్ రెడ్ది కూడా బాగా నచ్చింది. వీటి కాస్ట్ వచ్చేసి ఫిఫ్టీన్ హండ్రెడ్ చేంజ్ ఉందండి మీటరు. అది ప్యూర్ పట్టు అంట. చాలా అంటే చాలా బాగుంది క్లాత్, ముట్టుకుంటేనే తెలిసిపోతుంది అనమాట. ఇది కూడా నైన్టీన్ హండ్రెడ్ చేంజ్. ఇప్పుడు మీరు చూస్తున్నది క్లాత్ బ్లౌజెస్కి అయితే ఎంత బాగుంటుందంటే సూపర్ అంటే సూపర్ క్లాసీ ఉందండి. ఇంకా వీడియో కన్నా నేను రియల్గా చూశాను కదా, ఇంకా బాగా అనిపించింది అనమాట. ఇదిగోండి ఇక్కడ ఒక క్లాత్ చూస్తున్నారు మీరు. ఇది బ్లౌజెస్ కోసం తీసుకోవచ్చు, లెహంగా Stitching చేసుకోవచ్చు. దీంట్లోనే నేను పింక్ తీసుకున్నాను. అది Stitching వీడియో కూడా చేస్తానులేండి, ఎలా Stitching చేశాను ఏంటి అనేది తప్పకుండా చూతురు కానీ. ఇది వచ్చేసి మా వదిన శారీ. మా వదినకు నా సెలక్షన్ అంటే చాలా ఇష్టం. మీరు కుకింగ్లో కూడా చూపించాను కదా మా వదిన వంటలు అని చెప్పేసి, ఆమె అనమాట. నా సెలక్షన్ చాలా ఇష్టం కాబట్టి ఆమె చీరకి ఏ బ్లౌజ్ సెట్ చేద్దాం అనేదే ఇక్కడ కాన్సెప్ట్ అనమాట. అన్నీ తీపిస్తున్నాము, ఈ చీరలోకి ఏది బాగుంటుంది ఏంటి అని అన్నీ తీపిస్తున్నాం అనమాట. ఇదిగోండి ఈ కొంగులో మీరు చూసారు కదా లైన్స్, కొంగుకి మ్యాచ్ అవుతుందా కాదా అని చూసాము. ఫైనల్గా అది చిన్న డిజైన్ ఉంది కదండి బ్లూ, ఆ పీస్ అనేది మేము తీసేసుకున్నాం. ఇక్కడ చూస్తే ఇవన్నీ కూడా నైట్ పార్టీకి సింగిల్ ఫ్రాక్ లాగా, అంటే వన్ పీస్ డ్రెస్ లాగా వాటికి చాలా బాగుంటుంది. ఇంకా టిష్యూ టిష్యూ వచ్చేసి ఇప్పుడు ట్రెండింగ్ కదా, టిష్యూకి బార్డర్ వేసి మిర్రర్ వర్క్తో బ్లౌజ్ ఇలా రకరకాలుగా పేరప్ చేస్తున్నారు టిష్యూ శారీస్తో. అలాంటి టిష్యూ శారీస్ మేము చూస్తుండగానే ఎంతమంది తీసుకున్నారంటేనా అసలు అంతమంది కట్ చేయించుకున్నారు. దానిలో three hundred and ten twenty అలా ఉందన్నమాట కాస్ట్. స్టాక్ కూడా మేము వెళ్ళిన తర్వాత కూడా ఎన్నంటే అన్ని దిగినాయో చూపిస్తాను మీకు. స్టాక్ తెప్పిస్తానే ఉన్నారు స్టాక్ అనమాట, దింపుతానే ఉన్నారు. మీకు వీడియో క్లిప్పింగ్ కూడా పెడతానులేండి, చూడండి. ఇది ఇది కూడా నాకు భలే అనిపించిందండి. ఈ ఆరెంజ్, డార్క్ ఆరెంజ్ కలర్లో బుటీస్ వచ్చి శారీకి ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్గా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి శారీస్ అండి, ఫైవ్ అండ్ హాఫ్ మీటర్ రెడీగా ఉంటాయి అన్నమాట. ప్లెయిన్ శారీస్ ఇవన్నీ, ప్లెయిన్లో సిమిలర్ డిజైన్స్ అట్లా ఉండేటివన్నీ, లైన్స్, టిష్యూస్ ఇట్లాంటివన్నీ అనమాట. రకరకాల టిష్యూ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయి. ఈ శారీ అయితే నాకు చాలా బాగా నచ్చింది. టూ థౌజండ్ టూ హండ్రెడ్ అండి ఈ శారీ కాస్ట్. టిష్యూ మీద సిల్వరు అండ్ గోల్డెన్ చిన్న బుటీ వచ్చింది. వీటికి లేస్ పెట్టేసుకొని ఆ తర్వాత బ్లౌజ్ డిఫరెంట్గా ట్రై చేస్తే చాలా అంటే చాలా యూనిక్గా ఉంటాం కదా. ఇవి వచ్చేసి ప్లెయిన్ శారీస్లోనే చెప్పాను కదా ఇందాకనే, ఇవి ఎయిట్ హండ్రెడ్ నుంచి ఉన్నాయండి. ఎయిట్ హండ్రెడ్ నుంచి ట్వెల్వ్ హండ్రెడ్ వరకు కూడా ఉన్నాయి. ఇక్కడ వచ్చేసి షాప్లో మిగిలిపోయిన పీసులన్నీ ఇక్కడ పెడతారండి. అంటే one metre, one and half metre, two metres అట్లా మిగిలిపోతాయి కదా, అవన్నీ అక్కడ పెట్టి కొంచెం డిస్కౌంట్లో సేల్ చేస్తూ ఉంటారు. ఇక్కడ శారీస్ చూసామండి. శారీస్ ఇది వచ్చేసి సిక్స్ హండ్రెడ్ చేంజ్ ఉంది శారీ. మాకైతే చాలా బాగా నచ్చింది. శారీస్ కూడా బాగుంటాయండి. ఇక్కడ పైన పట్టు శారీస్ ఉంటాయి సెకండ్ ఫ్లోర్లో. ఎల్బీ నగర్ గురించి నేను చెప్తున్నాను, ఎల్బీ నగర్లో ఉన్న Narsing గురించి. ఆ పైన డ్రెస్ మెటీరియల్స్ అవి ఉంటాయి. ఎక్సలెంట్ అంటే ఎక్సలెంట్ ఉంటాయి. ఇది ఏంటి పదే పదే చెప్తున్నాను అనుకోవద్దండి, మేము ఒక టెన్ ఇయర్స్ నుంచి కూడా నార్సింగ్లో షాపింగ్ చేస్తూనే ఉన్నాము. అమీర్పేటకు కూడా వెళ్ళొచ్చాము ఇంతకుముందు ఒకసారి. అక్కడ చాలా బాగా నచ్చుతాయి మాకు క్లాత్లు అవన్నీ కూడా. ఇంతకుముందు నేనైతే శారీస్ కూడా రెడీగా కొనేదాన్ని కాదండి, ఇంట్లోనే నేను శారీస్ రెడీ చేసుకునేదాన్ని ఫ్యాబ్రిక్స్ తీసుకొచ్చి. అవి కూడా ఉన్నాయి నాతో. వచ్చే వీడియోస్లో తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాను. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు ఇంట్రెస్టింగ్గా అనిపిస్తుంది. రాబోయే వీడియోస్లో Stitching కూడా రాబోతున్నాయండి. Stitching నేను ఇంతవరకు ఎందుకు చేయలేదు, ఏంటి వంటల్లోకి తిరిగి ఎందుకు వచ్చాను, ఏంటి ఇవన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలని ఉంది. తప్పకుండా షేర్ చేసుకుంటాను. ఇక్కడ ఉన్న శారీస్ అన్నీ కూడా నాకు చాలా అంటే చాలా బాగా నచ్చాయి. ఒక శారీ కూడా తీసేసుకున్నాంలేండి. చూస్తున్నారా, ఇదిగోండి స్టాక్ దింపుతానే ఉన్నారు అసలు. ఎంత షాప్లోనే చూస్తున్నారు కదా, కౌంటర్ దగ్గర అవతల వాళ్ళు సేల్ చేసే వాళ్ళు అసలు కనిపించరు అనమాట. అంత ఎత్తున్నాయి. మళ్ళీ ర్యాక్స్లలో ఉన్నాయి, మళ్ళీ స్టాక్ వచ్చింది. అందుకే కదా Narsing అంటే అంత పిచ్చిగా షాపింగ్ చేస్తారు జనాలు అనిపించింది నాకైతే. మీకేమనిపిస్తుంది? నా ఛానల్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఈ వీడియో నచ్చితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ సపోర్ట్ నాకు చాలా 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 important. Thank you, thank you for watching అండి.